Mangalagiri నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీడీపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, మండల అధ్యక్షుడు తోట పార్థసారథి ఆధ్వర్యంలో జరిగిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య పార్టీ జెండాను ఎగురవేశారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన బీజేపీ తెలుగుదేశం ఐక్యత, వర్ధిల్లాలి జనసేన.
ఈ సందర్భంగా టీడీపీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు, మాజీ మంత్రి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు విగ్రహాలకు టీడీపీ నేతలు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు నినాదంతో తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఎల్లడలా చాటిన మహనీయుడు నందమూరి తారక రామారావు సేవలను పార్టీ నేతలు మన్నం చేసుకున్నారు.
వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అలాగే టీడీపీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలో అభివృద్ధి, సంక్షేమం, IT రంగం పురోగతి తదితర అంశాలను నాయకులు ప్రస్తావించారు. అదేవిధంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ వ్యక్తిగతంగా మంగళగిరి నియోజకవర్గంలో సుమారు ఇరవై తొమ్మిది సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని పార్టీ నేతలు వివరించారు. రానున్న ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి నారా లోకేష్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
In audio. In audio.
ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, పార్టీ నేతలు దామర్ల రాజు, తోట పార్థసారథి, గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్, మల్లవరపు వెంకట్, కాంట్రు శ్రీనివాసరావు, గుత్తికొండ ధనుంజయరావు, సంకా బాలాజీ గుప్తా, కారంపూడి అంకమరావు, పడవల మహేష్, ఎర్రగుంట్ల భాగ్యరావు, ఇంజమూరి ఆశాబాల, గాదే పిచ్చిరెడ్డి, మున్నంగి శివశేషగిరిరావు, మునగపాటి వెంకటేశ్వరరావు, ఆకురాతి నాగేంద్రం, వాకా మాధవరావు, రంగిశెట్టి నరేంద్ర, ఓట్ల దుర్గా మల్లేశ్వరి, అన్నం నాగబాబు, యలమంచిలి పద్మజ, చావలి ఉల్లయ్య, షేక్ సుబాని, కొత్తపేట హుస్సేన్, చిలకా వెంకటేశ్వరరావు, జంజనం వెంకట సుబ్బారావు తదితర నాయకులు పాల్గొన్నారు.
In అందరికీ నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎంఎస్ఎస్ భవన్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి నాయకులు తీరును, మరి ప్రజలకి ఆనాడు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరగని పరిస్థితుల్లో ఆనాడు నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో రారాజుగా వెలుగుతున్న టైంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా గమనించుకొని మరి ప్రజలకి తమ వంతు సేవ చేయాలనే ఉద్దేశంతో మరి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మరి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రంలో మరి ఆనాడు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన మరి తదుపరి ప్రజల్లోకి వెళ్ళటం, ప్రజల్లో మంచి స్పందన రావటం, తదుపరి మరి వారి పర్యటనలో ఉండగానే ఎన్నికలు అనౌన్స్ చేయటం, తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టినటువంటి నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలకి నాంది పలికినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో ముందుగా నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్పదు. మరి అదేవిధంగా ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆయన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందులో భాగంగా కూడు గుడ్డ నీడ అనే మూడు పథకాలు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి ప్రజలకి అందించడానికి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అధికారంలోకి రాగానే ఆయన ప్రజలకి ఏమి హామీ ఇచ్చాడో అదేవిధంగా కూడు గుడ్డ నీడ అనే పథకంలో పేదలకి మరి ఒక పూట అయినా అన్నం ఉండాలి అనే ఉద్దేశంతో కిలో రెండు రూపాయల పథకాన్ని మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో తీసుకొచ్చింది అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా గతంలో పరిపాలకులు మరి పక్కా గృహ నిర్మాణం నిమిత్తంగా ఒక నాలుగు తాటాకులు నాలుగు బొంగులు ఇచ్చి మరి మేము ఇల్లు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్న పరిస్థితుల్లో అన్న నందమూరి తారక రామారావు గారు లక్షలాది గృహాలు పక్కా గృహ నిర్మాణం అనే పథకం మీద ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో గృహ నిర్మాణం పథకం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాల పేదలు ఎంతమంది ఉండ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి చేనేత ఉత్పత్తి చేసే చేనేత కార్మికులకి పని కల్పించి జనతా వస్త్రాలని ప్రవేశపెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. తద్వారా చేనేత పరిశ్రమకి ప్రోత్సహిస్తూ మరి బడుగు బలహీన వర్గాలైన పేదవారికి సగం ధరకే దోతలు ఇచ్చిన మరి నాయకుడు నందమూరి తారక రామారావు గారు. కనుక వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ఘనంగా ఎంఎస్ఎస్ భవన్లో మరి నాయకులు కార్యకర్తల సమక్షంలో మరి నివాళులు అర్పించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా తదుపరి వచ్చినటువంటి మరి జా జాతీయ నాయకులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లేదానికి మరి వారి ఆశయాల్ని ఈ రాష్ట్రంలో మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు నందమూరి తారక రామారావు గారు పెట్టిన సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు జోడించి అవి కూడా అమలు చేసి తర్వాత విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలని IT రంగాన్ని కూడా ఆయన అభివృద్ధి చేసి ఈ రాష్ట్రంలో అనేక మంది వేలాది లక్షలాది మందికి IT ఉద్యోగాలు రానివ్వండి, వివిధ మరి కంపెనీల్లో కంపెనీలలో ఉద్యోగాలు రాని కానీ రానివ్వండి, అనేక ఉపాధి అవకాశాలు కూడా కల్పించి నారా చంద్రబాబు నాయుడు గారని ఈ రాష్ట్రంలో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అటు రోడ్లు కానివ్వండి, డ్రైనేజీ కానీ అనేక భవనాలు మరి తీసుకొచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ స్ఫూర్తితో ఈరోజు ఈ మంగళగిరి నియోజకవర్గంలో మరి నారా యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి యువ నాయకుడు జా మరి నారా లోకేష్ గారు మరి ఆయన వాళ్ళ తాతగారి వాళ్ళ నా నాన్నగారి యొక్క స్ఫూర్తితో ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు అమలు చేస్తున్న సంగతి మనందరికీ కూడా తెలుసు. దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో అమలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ మంగళగిరి నియోజకవర్గంలో రేపు గెలిచినట్టయితే ఇంకా ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడతారో మన ఊహకి అందని విధంగా ఉన్నాయి. మరి ఆయన ఈ నియోజకవర్గంలో మరి అనేక మరి సంక్షేమ కార్యక్రమాలు కాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు అన్ని వర్గాలకు కూడా వర్తించే విధంగా పనిచేస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో మరి నారా లోకేష్ గారిని భారీ ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు